అందరికీ నమస్కారం. శ్రీ మాత్ర నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై ఇరవై తొమ్మిది తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారి పైన ఒక స్త్రీ కన్ను పడింది కనుక వీరికి మధ్యాహ్నం రెండు తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ నుండి మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఇక జూలై ఇరవై తొమ్మిదో తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారిపైన ఏ ప ఏ స్త్రీ కన్ను పడింది, సింహరాశి వారికి సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులపైన ఏ స్త్రీ కన్ను పడింది, అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులపైన ఎలాంటి చెడు ప్రభావం ఉండబోతుంది, వీరు వీరిని ఎలా కాపాడుకోవాలి అనేటువంటి అంశాలను తప్పకుండా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. వీరి స్వభావం ఎలాంటిది అంటే ఎవరైనా సరే కాస్త ప్రేమ చూపించగానే వెంటనే మారిపోయేటువంటి వ్యక్తులు. వీరికి ప్రేమ తప్ప ఇంకేది కూడా కోరుకున్నటువంటి మనస్తత్వం అయితే కాదు. అంటే వీరు డబ్బుకి హోదాకి అస్సలు లొంగనే లొంగరు. కష్టపడి సంపాదించుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ప్రేమకి మాత్రం చాలా త్వరగా లొంగిపోతూ ఉంటారు. ప్రేమ అనేది వీరికి చాలా ఒక మంచి మందులా పనిచేస్తుంది. కనుక వీరు ఎవరినైనా కానీ కాస్త ప్రేమ చూపించినా, ఒకవేళ చూపించినట్టు నటించినా సరే వెంటనే ఆ వ్యక్తులకి లొంగిపోవడం జరుగుతుంది. అలా సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఒక స్త్రీ, ఆ స్త్రీ ఎలాంటిది ఏంటంటే కనుక మీ పైన అంటే లవ్ చూపించినట్టు నటిస్తుంది. నిజానికి ఆమెకు లవ్ అనేది లేదు, కానీ నటిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అంటూ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి అత్యంత గొప్ప ఫలితాలు ఉన్నాయి. కష్టపడితే ఈ సమయంలో ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈ రాశి వారు పొందబోతున్నారు. అలానే వీరికి అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. ఈ సమయంలో వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను, గమ్యాలను సాధించడం కోసం ఎంతో కృషి చేసేయడం అయితే జరుగుతుంది. ఇలా వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడం కోసం కృషి చేయడం జరుగుతుంది. అలానే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు. ఈ సమయంలో ఇలా వీరు అనుకున్నది సాధించడం కోసం కృషి చేయడం జరుగుతుంది. అలానే వీరికి గోచార ఫలితాలు కూడా ఇవి అనుకున్నది సాధించేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ జీవితంలో ఉన్నటువంటి స్థాయికి ఎదగాలి అంటే అన్నటువంటి ఆలోచన కూడా అధికంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జీవితం అనేది ఎంతో అద్భుతంగా మార్చుకోవడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క స్థాయిలో ఒక హోదాలో ఉన్నా సరే ఇంకా అంతకు మించిన స్థాయి హోదా కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా అని చెప్పి పొరపాటున కూడా అలానే ఆగిపోరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమంది చెడు ప్రభావాలను కూడా వీరిపైన అంటే చేసే అవకాశం అయితే వీరిపైన పడే అవకాశం అయితే ఉంటుంది. వీరికి నరదిష్టి అధికంగా ఉంటుంది. నరుల కన్ను వీరిపైన అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే వీరు ఎదుగుతుంటే నరులు అంటే చూస్తూ ఊరుకోలేరు. నరదిష్టిని అధికంగా పెట్టడం జరుగుతుంది. ఈ నరదిష్టి కారణంగా వీరు జీవితంలో ఇంకా ఎదిగే ఒక మంచిగా ఎదిగే పొజిషన్ కూడా కొన్నిసార్లు ఎదగలేకపోతూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని కూడా చేరలేకపోతుంటారు. అలానే వీరు ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువగా మౌనం పాటిస్తారు. వీరి యొక్క శరీరాకృతి అనేది చాలా దృఢంగా ఉంటుంది. అలానే ఆకర్షణీయంగా ఉంటుంది. రాజకీయ రంగాలపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. గంభీరమైన మంచి వాయిస్ని కూడా కలిగి ఉంటారు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని, కానీ ఎదుటి వ్యక్తులు వీరు సున్నితమైన మనస్తత్వులుగా గుర్తించరు. వీరు గంభీరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వీరు గంభీరమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండరు. చాలా సున్నితమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. అది ఎదుటి వ్యక్తులకి అర్థం అవ్వదు. ఎందుకంటే వీరి యొక్క ప్రవర్తన అనేది కొన్నిసార్లు వీరి కోపం అనేది వస్తే ఆగదు. చాలా ఎక్కువగా కోపం అనేది వస్తుంది. అయితే అలానే వీరికి అత్యంత ఎక్కువగా కోపం అనేది ఉంటుంది. మంచితనం ఎంత ఉంటుందో కోపం కూడా అంతే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కోపం అనేది అధికంగా ఉండటమే కాదు, జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు వల్ల కూడా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరు ఒక స్త్రీ యొక్క మాయలో పడుతుంటారు. ఆ స్త్రీ ఎవరు, ఏంటి అనేటువంటి అంశాలు తెలుసుకుందాం. మీ పైన లేని ప్రేమను నటించి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని వాళ్ళు ఏదో ఒక రకంగా తీసుకోవాలని చూస్తుంటారు. అంటే కేవలం ఒక స్త్రీ అనే కాదు, కొంతమంది స్త్రీల విషయంలో ఇలా జరిగిన మరికొంతమంది సింహరాశి జాతకులకి మాత్రం అంటే స్త్రీల విషయంలో కాకపోయినా డబ్బుని ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మీ నుండి డబ్బును తీసుకొని తర్వాత తిరిగి ఇవ్వకూడదు అనేటువంటి ఒక గట్టి నిర్ణయంతో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో మీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. అందువలన మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఎప్పుడైనా సరే ఒకరికి డబ్బు ఇస్తున్నా లేదంటే మీ దగ్గరికి ఎవరైనా వచ్చి డబ్బు అడిగినా వారు కాస్త నటించినట్టు చేసినా అలా అనుమానంగా మీకు అనిపించిన అలాంటి వ్యక్తులతో మీరు పొరపాటున కూడా స్నేహం అనేది చేయకండి. అలా చేయటం వల్ల మీకు ఆర్థిక ఆర్థికంగా కూడా సమస్యలు అనేటివి వస్తాయి. ఆర్థికంగా డబ్బు పరమైనటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. అధికంగా ఉన్నతమైనటువంటి కష్టాలను కూడా ఎదుర్కొంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు ఈ రాశివారు. ధైర్య సాహసాలు వీరికి అధికంగా ఉంటాయి. వీరికి ఏదైనా సరే సమస్య వస్తే ఖచ్చితంగా కూడా ఆదుకోవడానికి ఒక వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. అంటే వీరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి వీరిని రక్షించడం కోసం ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా ధైర్యాన్ని అసలు వీరు ఎక్కడ కూడా అస్సలు కోల్పోరు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతారు. సాహసోపేతమైనటువంటి పనులు కలిసి వస్తాయి. ఈ సమయంలో అయితే స్త్రీల విషయంలో ముఖ్యంగా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల విషయంలో వీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే వీరికి ఏ దైవశక్తి అయినా సరే తోడుగా ఉంటుంది. మీరు ఏ దేవతను కూడా పూజించినా, ఏ దేవతను ఆరాధించినా సరే ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారు స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తుల నుంచి కూడా మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. అప్పుడే మీకు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారిపైన ఏ స్త్రీ కన్ను పడుతుందనేది. అలానే మీకు కొన్ని విషయాలు శుభం, మరి కొన్ని విషయాలలో అశుభ ఫలితాలు ఉన్నాయి. మధ్యాహ్నం తర్వాత ఒక సంతోషకరమైనటువంటి వార్త కూడా లభించబోతూ ఉంది. మధ్యాహ్నం తర్వాత ఆ వార్తను మీరు వింటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఈరోజు ఈ రాశి వారు మీ కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోండి. ఈరోజు ఈ రాశి వారు మీ ఇరుగు పొరుగు వారితో గొడవపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వీలైతే మీ పనిని మీరు చూసుకోవడం మంచిది.
వారికి దూరంగా ఉంటే మంచిది. నిరుద్యోగుల ప్రయత్నాలు అందుకూలుగా సాగుతాయి. మీ అత్తమామల ప్రేమ సంరక్షణ కుటుంబం బలపడేలా చేస్తుంది. మీ కర్మ బలవంతంగా ఉంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి సవాల్ని విజయవంతంగా నిర్మిస్తారు. మీరు చేసిన మంచి కర్మలు సమయం ద్వారా మంచి ఫలితాలు అందుతాయి. ఈరోజు మీ పిల్లలు జ్ఞానంతో సరైన మార్గంలో నడిచేలా చేయాలి. బలహీనతలతో జీవించడం ఇతరుల ముందు భావన గురి అవుతారు. పూజలు, ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు శుభాలను తెస్తుంది. మీ కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీ జీవితంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. ఈ రాశి వారి చదువులో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో ఆందోళన మనకు ఉపయోగపడే విధంగా మార్చుకోవచ్చు. ఈరోజు మీ కుటుంబంలోని ఒక స్త్రీ కొన్ని సందర్భాలు ఇబ్బందులకు కారణమవుతుంది. ఈ రాశి వారు మిత్రులతో ప్రయాణం చేస్తే వివాదాలు ఏర్పడవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మితమైన అవసరాలు మన జీవితంలో శాంతిని తీసుకొస్తాయి. కోపం ఉన్నప్పుడు కొన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉండండి. మీ అవసరాలు ఎక్కువగా పెరిగితే జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది. మానసిక ఆందోళన వల్ల ఒక వ్యక్తి ఆలోచన గందరగోళం అవుతాయి. మీ మనసు, శరీరాన్ని శాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ సాంప్రదాయాలు మరియు సంస్కృతిని ఇష్టపడతారు. మీరు నిర్ణయాలు తీసుకునే ముందు భవిష్యత్తు నష్టాలను అంచనా వేయండి. వ్యాపారస్తులు చట్టపరమైన విషయాల ప్రమత్తంగా ఉండాలి. మరి చట్టపరంగా మాత్రం బలంగా ఉంచుకోవాలి. ఈరోజు ఈ రాశివారు ఎవరికి రుణం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. మీరు రుణం ఇస్తే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో చెడు శక్తి ఉండడం వల్ల ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఈరోజు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు వీలైతే డ్రైవర్ను ఏర్పాటు చేసుకోవడం మంచిది. మీరు సొంతంగా వాహనాన్ని నడపడానికి ప్రయత్నం చేస్తుంటే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. వేగంగా వాహనాన్ని నడపకండి. రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ సోదరులు డబ్బు విషయంలో కాక మీకు మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. దయ మరియు నైతికత అపార్థాలను దూరం ఉంచుతాయి. మీరు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు, అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు. మీరు ప్రతి విధంగా రాశి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నచ్చితే మాత్రం.